Nellore జిల్లాలో సిపిఎం నేతలు బంద్ నిర్వహించారు. పెంచలయ్యను గంజాయి ముఠా హత్య చేయడంపై నిరసన చేపట్టారు. ఇక గంజాయి ముఠాకు వ్యతిరేకంగా మాట్లాడిన పెంచలయ్యను హత్య చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పెంచలయ్య మృతితో అతని కుటుంబం రోడ్డున పడిందన్నారు. ప్రభుత్వం పెంచలయ్య కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. హత్య చేయించిన గంజాయి ముఠాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పెంచలయ్య హత్యకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ రోజు బంద్ను, జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్ను జయప్రదం చేయండి. జిల్లా వ్యాప్తంగా ఈ రోజు జరుగుతున్నటువంటి బంద్ను పెంచలయ్య హత్యకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి బంద్ను, పెంచలయ్య హత్యకు వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి బంద్ను జయప్రదం చేయండి. పెంచలయ్య హత్యకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి బంద్ను వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి బంద్ను, ఈరోజు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్ను, డ్రగ్స్ కి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి బంద్ను, బంద్ను జయప్రదం చేయండి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్ను పెంచలయ్య కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలి. పెంచలయ్య కుటుంబాన్ని ప్రభుత్వమే దారుణంగా.
పోటుగాలా?
జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంధును, జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంధును, జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంధును. సిగ్గో సిగ్గో డ్రగ్స్ వద్దన్నందుకు హత్య చేసిన, సిగ్గో సిగ్గో డ్రగ్స్ వద్దన్నందుకు హత్య చేసిన గొండాలకు, సిగ్గో సిగ్గో డ్రగ్స్ వద్దన్నందుకు, సిగ్గో సిగ్గో గొండా మాఫియా, సిగ్గో సిగ్గో డ్రగ్స్ మాఫియా. జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంధును, జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంధును. శిక్షించాలి పెంచలేని హత్యలను, శిక్షించాలి డ్రగ్స్ మాఫియాను, శిక్షించాలి డ్రగ్స్ మాఫియాను, శిక్షించాలి డ్రగ్స్ మాఫియాను.
జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంద్ను. శిక్షించాలి డ్రగ్స్ మాఫియాను, శిక్షించాలి డ్రగ్స్ మాఫియాను, శిక్షించాలి డ్రగ్స్ గంజాయి మాఫియాను, శిక్షించాలి గంజాయి డ్రగ్స్ మాఫియాను. జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంద్ను, జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంద్ను, జయప్రదం చేయండి జిల్లా వ్యాప్త బంద్ను.
పెంచలయ్యను హత్య చేయడం, గంజాయి వద్దన్నందుకు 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 పెంచలయ్యను హత్య చేయడం. జయప్రదం చేయండి ఈ రోజు జిల్లా వ్యాప్తంగా జరిగే బంద్ను. జిల్లా వ్యాప్త జోహార్. ఈరోజు వెంకటాచలం మండలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం కార్యకర్త కామ్రేడ్ పెంచలయ్య, ప్రజానాట్య మండలి కళాకారుడు, యువజన సంఘం నాయకుడు, ఆయన్ని హత్య చేయడం, దానికి కారణం ఈ జిల్లాలో గంజాయి మాఫియాను నడుపుతున్నటువంటి అరవ కామాక్షి, ఆమె అనుచరులు, ఈ వ్యాపారంతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడబలుక్కొని సమాజానికి మేలు చేద్దామనే ఉద్దేశంతో ఒక గ్రామ కమిటీని ఏర్పాటు చేసి ఈ డ్రగ్స్, ఈ గంజాయి మాకొద్దు, మా బతుకులు మా పిల్లల బతుకులు మాకు ముద్దు అని చెప్పి నినదిస్తున్నటువంటి పెంచలయ్యను ఉన్నట్టుండి మొన్నటి రోజున బండితో గుద్దిచ్చి కత్తులతో నరికి పెంచలయ్యను హత్య చేయడం జరిగింది. ఈ హత్యని జిల్లా యంత్రాంగం, జిల్లా ప్రజానీకం అందరూ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీని వెనకుండే మూలాలు, కారణాలు ఏంటో విచారించి ఆ యొక్క బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని, కఠినంగా శిక్షించాలని ప్రజానీకం అంతా కోరుతా ఉన్నారు. ఈరోజు సంపూర్ణంగా వెంకటాచలంలో జరుగుతున్న బంద్కి ప్రజానీకం మాకు సహకరించారు. అంగళ్ళు మూసేశారు, స్కూళ్ళు మూసేశారు, ఆఫీసులు మూసేశారు. అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇది అన్యాయాన్ని మేము కూడా ఖండిస్తూ ఉన్నాం, మీతో బుధం బుధం కలుపుతాం, భవిష్యత్తులో గంజాయి లేని, డ్రగ్స్ లేని సమాజాన్ని మనం నిర్మించుకుందామని చెప్పేసి ప్రజానీకం కూడా మాకు అందరికి పూర్తిగా సహకరించారు. వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు ప్రజానీకం అంతా, ఏమిటయ్యా ఈ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది, ఎమ్మెల్యేల చుట్టూరు తిరగడమేనా వీళ్ళ పని, లేకపోతే ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళ చుట్టూరు తిప్పుకోవడం వీళ్ళ పని అని చెప్పేసి ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు ప్రజాప్రతినిధులను కూడా ప్రజానీకం ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళ చుట్టూరు తిరిగి వాళ్ళకి బొమ్మలు వేసుకొని ఫ్లెక్సీలు కడితే వాళ్ళ నాయకులు అయిపోయి వాళ్ళకందరికీ వీళ్ళు మా మనిషి మా మనిషి అని చెప్పి విద్రోహ శక్తులు వీళ్ళు గంజాయి వ్యాపారం చేసుకొని జీవనం సాగిస్తూ ప్రజల మీద ఈ రకమైన దాడులకి పాల్పడుతూ ఉన్నారు. సాక్షాత్తు డిఎస్పీ గారు ప్రకటించారు, ఆ ఇంటిని ఎంఆర్ఓ పోయి తాళం తీపిచ్చి ఇంటిలో సెర్చ్ చేస్తే వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. గంజాయి 25 కేజీలు గంజాయి పట్టుబడింది. ఇదే విషయాన్ని గతం నుంచే అక్కడుండే వామపక్ష పార్టీ నాయకులు డిఎస్పీ దృష్టికి, అక్కడుండే ప్రజాప్రతినిధుల ఎమ్మెల్యేల దృష్టికి, అందరి దృష్టికి తీసుకొచ్చారు. కానీ పెంచలేని కాపాడుకోలేకపోయారు. పోలీస్ యంత్రాంగం అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి వాళ్ళని తీసుకొచ్చేసి గ్రామం అంతా తిప్పి వీళ్ళ వల్ల మాకు ప్రమాదం ఉందని చెప్తే అయినా కానీ పెంచలేని కాపాడుకోలేకపోయిన దుస్థితి. అంటే ఈ జిల్లాలో నిఘా వ్యవస్థ ఎట్టుంది? దీన్ని కూడా పోలీస్ యంత్రాంగం మరొకసారి ఆలోచించుకోవాలి. జరిగిపోయిన తర్వాత ఏదో చర్యలు చేపట్టడం కాదు, కన్నీటి తుడుపు చర్యలు కాదు, ఖచ్చితంగా ముందు నుంచే నిఘా వ్యవస్థని చేసుకోకపోతే ఇప్పటికి అనేక హత్యలు జరుగుతూ ఉన్నాయి. నెల్లూరు జిల్లాకి రాష్ట్రంలో ఒక చెడ్డ పేరు వచ్చేసింది. ఇక్కడుండే ఎమ్మెల్యేలు దానికి కారణం అని అంటున్నారు. ఎవరో పూర్వాపరాలన్నీ ఎతికి బయటకు తీసి వాళ్ళు ఎంతటి వారైనా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా, ఈ బంద్ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా.